క్రీస్తు నామమున అందరికీ వందనములు. వెయ్యేండ్ల పాలన ఎందుకు జరగబోతుంది? యేసుక్రీస్తు భూమి మీద ప్రత్యక్షంగా వెయ్యేండ్ల పాలనను ఎప్పుడు జరపబోతున్నాడు? అది ఎలా ఉంటుంది? మరియు అది ఎందుకు జరగబోతుంది? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికల భాగంగా ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనములు. అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసలయందు గాని చేతులయందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని, యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరశ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుత్థానము. ఈ మొదటి పునరుత్థానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణముకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యం చేయుదురు. యేసుక్రీస్తు పరిశుద్ధులతో పాటు భూమి మీద వెయ్యేండ్లు పరిపాలన చేయబోతున్నాడు. ఈ వెయ్యేండ్ల పాలన శ్రమల కాలం ముగిసిన తర్వాత జరగబోతుంది. కొత్త ఆకాశం కొత్త భూమి ఏర్పడిన తర్వాత యేసుక్రీస్తు తన పరిశుద్ధులతో కలిసి వెయ్యేండ్ల పాటు ప్రత్యక్షంగా భూమి మీద పరిపాలించబోతున్నాడు. ఈ పరిపాలన నీతి న్యాయాలతో కూడి ఉంటుంది. అంతేకాకుండా శాంతి సౌభాగ్యాలతో కూడి ఉంటుంది. ఆ కాలంలో యుద్ధాలు ఉండవు. పంటలు సమృద్ధిగా పండుతాయి. సముద్రపు నీరు కూడా మంచినీరుగా మారుతుంది. క్రూర మృగాలు కూడా సాధు జంతువులుగా ఉంటాయి. మనుషులు దీర్ఘాయువు కలిగి సంతోషంగా జీవిస్తారు. దేవుని జ్ఞానంతో భూమి నిండుకొని ఉంటుంది. ఈ వెయ్యేండ్ల పాలన ఎందుకు జరగబోతుందంటే, భూరాజుల పరిపాలన కంటే క్రీస్తు పరిపాలన ఎంత ఉన్నతంగా శ్రేష్టంగా ఉంటుందో భూ ప్రజలందరూ తెలుసుకున్న నిమిత్తం ఇది జరగబోతుంది. అంతేకాకుండా ఇశ్రాయేలును బట్టి దూషణ పాలైన యెహోవా దేవుని నామము మహిమపరచబడినట్లు ఈ వెయ్యేండ్ల పాలన జరగబోతుంది. ఇశ్రాయేలుకు రాజ్యం అనుగ్రహించు నిమిత్తము ఈ వెయ్యేండ్ల పాలన జరుగుతుంది. అంతేకాకుండా పరిశుద్ధులు రాజ్య పరిపాలన చేయ నిమిత్తము ఈ వెయ్యేండ్ల పాలన జరగబోతుంది. ఈ వెయ్యేండ్ల పాలనలో పాలన చేసే పరిశుద్ధులు ధన్యులు. ఈ ధన్యతను ప్రతి ఒక్కరూ పొందుటకు యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకొని వాక్య ప్రకారం జీవిస్తూ ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.